కర్కాటక లగ్నము, karkataka Rasi. ఈ కర్కాటక లగ్నానికి షష్ఠ మరియు భాగ్యాధిపతి అయినటువంటి గురువు లాభములో సంచరించడం వల్ల లాభాభివృద్ధి జరుగుతుంది. ఆకస్మిక ధనపరమైన వ్యావహారిక పరమైనటువంటి లాభాలు చేకూరే అవకాశం ఉంది. కమ్యూనికేషన్ స్కిల్స్, మాట తీరు బాగా మెరుగుపడుతుంది. సభలలో అనర్గళంగా ప్రసంగించి పది మందిని మెప్పించి ఒప్పించగలుగుతారు. సోదర సోదరీ వర్గీయుల సహాయ సహకారాలు బాగా లభించి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. అలాగే విద్యార్థులకి విద్యాకారకుడు కూడా గురువు అయ్యి విద్యాస్థానాన్ని చూడడం వల్ల విద్యాపరమైన అభివృద్ధి మరియు బాగా చదవగలుగుతారు. చదివిన కూడా ఎగ్జామ్స్లో వచ్చి వాటిని కూడా బాగా ప్రజెంట్ చేసి బాగా మార్కులు సాధించగలుగుతారు. అలాగే ఈ యొక్క గురువు ఏడవ స్థానాన్ని, వివాహ స్థానాన్ని కూడా చూడడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహ పరంగా వందకు వంద శాతం ఈ ఇరవయో తారీఖు లోపల ప్రయత్నిస్తే కనుక తొందరగా వివాహం కుదిరిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే కొత్తగా పెళ్లి చూపులకు వెళ్ళే వాళ్ళకు కూడా ఇది ఈ సమయం బాగా అనుకూలంగా ఉంది. వరుడైతే అనుకూలమైన వధువు, వధువు అయితే అనుకూలమైన వరుడు జీవిత భాగస్వామిగా లభించే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. కాబట్టి ఈ సమయాన్ని ఉపయోగించుకుంటే ఈ బెనిఫిట్లన్నీ కూడా పరిపూర్ణంగా పొందగలుగుతారు, సాధించగలుగుతారు. అంటే ఈ పరంగా ఇంతకంటే మంచి సమయం మళ్ళా వచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. కాబట్టి ఈ సమయాన్ని ఉపయోగించుకుంటే చాలా బెనిఫిట్ అనేది జరుగుతుంది. అలాగే కేంద్ర కోణాధిపతి రాజయోగ కారకుడైన అంగారకుడు లగ్నంలోనే ఉండి ఉన్నప్పటికీ నీచపడినప్పటికీ కొద్దిగా యోగించే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అలాగే self confidence, immunity levels, stamina ఇలాంటివన్నీ కూడా పెంపొందే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. అలాగే ఏదైతే అనుకున్నారో అది చేయగలిగే పరిస్థితులు ఏర్పడతాయి. భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ పెరుగుతుంది. అలాగే మీరు ఏమైనా ప్లేస్లు ఏమైనా కొనాలనుకున్నా ఈ సమయంలో ప్రయత్నిస్తే కనుక మీకు అనుకూలమైనటువంటి భూములు లభ్యమయ్యే అవకాశం ఉంది. మీకు కావాల్సిన వాస్తున్నవే భూములు మాత్రమే మీకు దక్కే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. అలాగే ఈ ఏడు ఎనిమిదిని కూడా గురువు చూడడం వల్ల భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి. బిజినెస్ పార్ట్నర్స్ మధ్య కూడా సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. మరియు లీగల్గా కొన్ని చిక్కులు ఉన్నప్పటికీ కూడా తాత్కాలికంగా అవి అధిగమించగలిగే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. సంఘాల్లో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు ఇట్లాంటివి కూడా పెంపొందే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి ఈ సమయాన్ని మీరు ఉపయోగించుకుంటే ఈ లాభాలన్నీ కూడా మీకు పరిపూర్ణంగా చే చేకూరుతాయి. అలాగే లీగల్ విషయాల్లో లీగల్ స్థానంలో శని ఉండడం వల్ల కొద్దిగా వ్యతిరేకత కనబడుతోంది.
అలాగే కుటుంబ పరం పరంగా కూడా కొద్దిగా చిన్న చికాకులు, మెంటల్ టెన్షన్లు, మానసికమైన ఒత్తిడి, కొద్దిగా మంచి చేసి కూడా అవమానపడడం, ఇట్లాంటి పరిణామాల ఫలితాలు కనబడుతున్నాయి. అలాగే వృత్తిపరమైన టెన్షన్లు, మానసికమైన ఒత్తిడి ఇట్లాంటివి కూడా కొద్దిగా అధికంగా కనబడుతున్నాయి. అలాగే శని యొక్క పాప దృష్టి కూడా స్వల్పంగా విద్యాస్థానం మీద ఉండడం వల్ల శని దశలు అంతర్దశలు నడిచినట్లయితే కనుక కొద్దిగా వ్యతిరేకత కనబడుతుంది. కాబట్టి ఆ పరంగా కొద్దిగా తగు జాగ్రత్తలు తీసుకుంటే ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. అలాగే ఈ యొక్క లగ్నానికి బుధుడు కూడా ఈ ఐదో తారీఖు నుంచి ఆరో ఇంట్లోకి రావడం వల్ల శత్రురోగ రుణాది పీడలు, అనవసరమైన ఖర్చులు ఇట్లాంటివి కొద్దిగా అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్దిగా ఈ పరంగా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. సాధ్యమైనంత వరకు పబ్లిసిటీలు కూడా తగ్గించుకోవడం మంచిది. ఐదో తారీఖు నుంచి కొద్దిగా ఏవైతే మనం పబ్లిసిటీ చేసుకున్నామో దానివల్ల సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అంటే ఏదైనా పని అవుతుందంటే దానికి సంబంధించిన పబ్లిసిటీ చేసుకోవచ్చండి. లా గొప్పల కోసం పబ్లిసిటీ చేసుకుంటే కనుక దానివల్ల మాత్రం వందకి వంద శాతం సమస్యలు వస్తాయి. కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు. అలాగే డబ్బుపరమైన ఖర్చులు కూడా అధికంగా అయ్యే అవకాశం ఉంటుంది. స్వల్పంగా వీసా, పాస్పోర్ట్ల కోసం ట్రై చేయవలసిన వాళ్ళకి స్వల్పమైన జాప్యం కలిగే అవకాశాలు కనబడుతున్నాయి గోచార రీత్యా. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే ఈ యొక్క స్వల్పమైన భూ సంబంధమైన చిన్న చిన్న లిటిగేషన్స్ ఇబ్బందులు మాత్రం కొద్దిగా కనబడుతున్నాయి. కాబట్టి ఈ పరంగా తగు జాగ్రత్తలు తీసుకోగలరు. అలాగే భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న స్వల్పమైన విభేదాలు, మనస్పర్ధలు ఇట్లాంటివి కూడా గోచరిస్తున్నాయి. అలాగే ఈ లగ్నానికి భాగ్యంలో రాహువు, అలాగే మూడో ఇంట్లో కేతు ఉండడం వల్ల వ్యక్తిగత జాతకంలో రాహు మహాదశ అయిపోయి కేతు మహాదశ మిగిలి ఉంటే కనుక బంగారు ఆభరణాలు బాగా కొనుగోలు చేస్తారు. మరియు ఈ పితృదేవతల యొక్క ఆశీర్వాదాల వల్ల మీరు అనుకున్న పనులన్నీ కూడా సాధించగలుగుతారు. అలాగే సోదర సోదరి వర్గీయుల సహాయ సహకారాలు లభిస్తాయి. తండ్రి వంశీకుల నుంచి సంపద సంబంధించినటువంటి ఆస్తులు ఏమైనా ఉంటే కనుక అవి కొద్దిగా సెటిల్ అయ్యే అవకాశాలు కొద్దిగా కనబడుతున్నాయి. కాబట్టి ఈ సమయాన్ని ఉపయోగించుకుంటే మీకు ఈ పరమైన అనుకూలత పరిపూర్ణంగా కలిగే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే భాగ్యాభివృద్ధి, నిల్వధనం పెంపొందడము, దైవికమైన బలం శక్తి పెంపొందడము, సభలలో బాగా అనర్గళంగా ప్రసంగించి పది మందిని మెప్పించి ఒప్పించగలగడం, ఇట్లాంటి పరిణామాలు ఫలితాలు పరిపూర్ణంగా గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ సమయాన్ని మీరు సరైన రీతిలో ఉపయోగించుకుంటే ఈ బెనిఫిట్లన్నీ కూడా పరిపూర్ణంగా మీరు పొందగలుగుతారు. అలాగే వ్యక్తిగత జాతకంలో మీకు ముందుగా కేతు అయిపోయి రాహు మిగిలితే కనుక ధనపరమైన ఖర్చులు ఎక్కువ కావడం, అనుకోని విధంగా కొద్దిగా దురదృష్టం వెంటాడి కొన్ని అవకాశాలు కోల్పోవడం, అలాగే మాట వల్ల సమస్యలు, మీరు ఒకలాగా మాట్లాడితే వేరే వాళ్ళకి ఇంకోలాగా అర్థమయ్యి వాళ్ళు మీ గురించి వ్యతిరేకంగా చెప్పడం వల్ల కొన్ని అవకాశాలు మీరు కోల్పోవాల్సి రావడం, ఇట్లాంటి పరిణామాలు ఫలితాలు కొద్దిగా కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ పరమైన తగు జాగ్రత్తలు తీసుకోవడం, సాధ్యమైనంత వరకు ఈ పరంగా మౌనం పాటించడం, ఇట్లాంటి వాటి వల్ల మీరు ఈ సమస్యల నుంచి చాలా వరకు బయటపడగలిగే అవకాశాలు పరిపూర్ణంగా గోచరిస్తున్నాయి, కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఈ ఈ పరమైన జాగ్రత్తలు తీసుకోగలరు. అలాగే మీరు ఈ విశేషంగా ఈ సమస్యల నుంచి బయటపడాలనుకుంటే కనుక ఆంజనేయ స్వామి ఆరాధన, ఆంజనేయ స్వామికి సింధూర విలేపనం చేయించడం, అలాగే ఆంజనేయ స్వామి దగ్గర మామూలు ఆంజనేయ స్వామి దేవాలయంలో నూనె కానీ ఏదైనా రోజు దీపారాధన చేయడానికి మీరు సమర్పించినట్లయితే కనుక ఈ దోషాలన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. మీరు అనుకున్న పనులన్నీ కూడా పరిపూర్ణంగా సాధించుకోగలుగుతారు. శుభం. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కేతు మహాదశ ముందైపోయి రాహు మహాదశ మిగిలితే కనుక రాహుకేతులు ఇద్దరు కూడా యోగించి లాభించే అవకాశాలే అద్భుతంగా కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. మీకు అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ మారుతీరు బాగా మెరుగుపడడం, సభలలో అనర్గళంగా ప్రసంగించగలగడం, పది మందిని మెప్పించి ఒప్పించగలగడము, సోదర సోదరి వర్గీయుల తండ్రి తండ్రి తండ్రికి సంబంధించిన తండ్రి వర్గీయుల సహాయ సహకారాలు బాగా లభించి వారు మీ ప్రతిభకు తగ్గ అవకాశాలు కొద్దిగా కల్పించే అవకాశాలు గోచరిస్తున్నాయి. అలాగే మీకు అన్ని పరాలుగా కూడా చివరిదాకా టెన్షన్ పెట్టినప్పటికీ కూడా అనుకోని విధంగా అదృష్టం కలిసి వచ్చి మీరు అనుకున్న పనులన్నింటిలో కూడా విజయాలు కూడా సాధించగలుగుతారు. మరియు చివరిలో అదృష్టం వరించే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో ముందుగా మీకు రాహు అయిపోయి కేతు మిగిలితే కనుక ఈ పరిణామాలు ఫలితాలు కొద్దిగా వ్యతిరేకంగా కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోగలరు. ఆయన మారుతీరులో తడబడడం, సోదర సోదరి వర్గీయుల మధ్య విభేదాలు, సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. మాట తీరు, మాట వల్ల సమస్యలు కొని కొని తెచ్చుకోవడము, మనం ఒకలాగా మాట్లాడితే వేరే వాళ్ళకి ఇంకోలాగా అర్థమయ్యి దానివల్ల సమస్యలు, ఇబ్బందులు ఇట్లాంటివి తలెత్తే అవకాశాలు కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. కాబట్టి ఆ విషయమే ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోగలరు. అనుకోని విధంగా కొన్ని కొన్ని అదృష్టాలు, అవకాశాలు కూడా చేజారిపోయే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఈ పరమైన జాగ్రత్తలు జాగ్రత్తగా తీసుకుని కొద్దిగా మౌనం పాలించినట్లయితే ఈ సమస్యలన్నింటిని గురించి కూడా అధిగమించగలుగుతారు. అలాగే మీరు వ్యక్తిగత జాతకంలో ఈ దోషాలన్నింటినీ కూడా అధిగమించగలిగి మీరు అనుకున్నవన్నీ పరిస్థితికి అన్నిటికీ చేరుకోవాలనుకుంటే కనుక దైవిక బలం, శక్తి పెంపొందించుకోవడం నిమిత్తం విశేషముగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, స్వామికి సంబంధించిన స్తోత్రపారాయణ, అభిషేక అర్చనాదులు ఇట్లాంటివి చేసుకోవడం మంచిది. అలాగే ప్రదక్షిణలు చేసుకున్న అది కూడా మంచిగా జరుగుతుంది దానివల్ల కూడా. అలాగే ఓం శరవణ భవాయ నమః మంత్రాన్ని ప్రతిరోజు జపించడం వల్ల కూడా మీకు శ్రేష్టత చేకూరుతుంది. అలాగే కుదిరినంత గోసేవ, బ్రాహ్మణ సేవ, మీకు శక్తి స్తోమత ఉంటే కనుక శనికి శనీశ్వరుడికి జపాలు చేయించుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది, మేలు చేకూరుతుంది. శుభం.